ఆర్ఎస్ బ్రదర్స్ వివాహాలు మరియు పండుగ వేడుకలకు సరికొత్త డిజైన్స్ తో అద్భుతమైన కలెక్షన్.
రమణ మహర్షి గారు చెప్పింది ఏంటంటే, నిద్దట్లో నువ్వెవరో నువ్వు తెలియదు, మెలకువలో నువ్వెందుకు ఈ బాడీ నీది, దానికి ఒక పేరు పెట్టుకుని
హ్మ్.
ఆనందం అన్నదే మన ఒరిజినల్ స్టేట్ అండి.
ఆ!
దాంట్లో నుంచి బయటకు ఎలా వస్తున్నాం అంటే, ఈ మెలకువ రాగానే మనం నేను రాజారవీంద్ర అనుకోవటం కానీ స్టార్ట్ అవుతుంది ప్రాబ్లం.
రైట్.
మీకు మెలకువ వచ్చాక కూడా మీరు ఆలోచించి మీ పేరుతో మీరు ఐడెంటిఫై అవ్వకుండా ఎక్కువసేపు ఆలోచించారంటే ఒక స్టేట్లో ఉంటారు.
హ్మ్.
అది నిద్ర నుంచి మెలకువకి వచ్చి మధ్యలో మీరు ఒక 5 minutes అన్నా అలా ఉంటే మిగిలిన మీకు డే అంతా చాలా క్లారిటీ ఉంటుంది.
అవును.
ఎలా అంటే అండి, ఇది వైరాగ్యం, వీళ్ళందరినీ వదిలేయాలి కాదండి.
హ్మ్.
మన పని మనం పర్ఫెక్ట్గా చేసుకుంటాం. ఇప్పుడు మీరు ఇంటర్వ్యూ చేస్తున్నారు నన్ను, కానీ నేను అని నా ఐడెంటిఫికేషన్ నాకు ఎక్కడి నుంచి వస్తుంది అన్న దాని గురించి ఆలోచిస్తుంటాను.
అవును. అవును.
మీకు అంజలి అని ఒక ఐడెంటిఫికేషన్ మీ లోపల నుంచి వస్తుంది కదా, అది ఎక్కడి నుంచి వస్తుందని ఆలోచిస్తే మిగిలిన బయట కూడా ఏమి ఉండవండి.
రైట్. కరెక్ట్.
ఇప్పుడు చూసి పరిస్థితులు చూస్తే చాలా దారుణంగా ఉందండి. ఎలా అంటే, ఇప్పుడు లేసామండి, పూజ చేసుకుంటాం ఒక భక్తుడిగా.
మీరు చేస్తారా? పూజ చేస్తారా?
పూజ అంటే రమణ మహర్షి అంటే ఇష్టం అండి. పూజలో ఏం లేదండి, పూజ ఇనీషియల్ స్టేజ్.
హ్మ్. హ్మ్.
పూజలో ఏం లేదండి, ఇనీషియల్. ఇప్పుడు వాళ్ళు నేర్చుకోవాలి కదా.
అవును.
ఇవాళ ఆ సబ్జెక్ట్ అర్థమవుతుంది, దాన్ని ఆచరణలో పెట్టడానికి ప్రయత్నిస్తున్నాం అంటే ముందు అది ఉంటుందండి, అక్కడి నుంచే స్టార్ట్ అవ్వాలి.
అవును. కరెక్ట్. కరెక్ట్.
పూజలో ఏం చేస్తామండి, ఒకే ఏక వస్తువు మీద కాన్సన్ట్రేషన్ ఉంటుంది, దేవుడి మీదే కాన్సన్ట్రేషన్ ఉంటుంది.
అవును.
ఆ మంత్రం చదివినా దాని మీదే కాన్సన్ట్రేషన్ ఉంటుంది. పూజ చేసేది ఏక వస్తువు మీద దీనికోసం, ఏకాగ్రత కోసం.
హ్మ్.
మెడిటేషన్ కూడా అదే అండి, ఏకవస్తు చింతనే మెడిటేషన్.
హ్మ్. మీరు మెడిటేషన్ చేస్తారా?
అంటే బ్రీతింగ్ మీద పెట్టి చేస్తాను. నేను ఇంతకుముందు విపాసన చేశాను, అప్పుడు చాలా మంచి ఎక్స్పీరియన్స్ వచ్చింది.
ఓహ్! అలా కూర్చుని బ్రీతింగ్ మీదే కాన్సంట్రేషన్ పెట్టినప్పుడు మన పనులన్నీ గుర్తురావు?
అది ఇనీషియల్ అండి. అంటే గుర్తొస్తే ఇంక బ్రీతింగ్ మీద కాన్సన్ట్రేషన్ ఉండదుగా. అదే ఏకవస్తువు చింతన అంటే.
ఓకే.
మీరు బ్రీతింగ్ మీద ఎంత ఎక్కువసేపు కాన్సన్ట్రేట్ 100% వస్తాయండి. ఈ బాడీ మనకు వచ్చినప్పుడు థాట్స్ రాకుండా ఉండవు అసలు.
హ్మ్. హ్మ్.
కాషాయ బట్టలు వేసుకుని స్వామీజీలే జైలుకి వెళ్ళిపోతున్నారు కదా.
<laughs>
గురువుగారు గురువుగారు అని కూడా తిరిగిన వాళ్ళందరూ స్వామీజీని చూడాలని జైలుకి వెళ్ళాలి. ఎందుకు వస్తుందంటే అండి, ఈ ఏకవస్తు చింతన వదిలేసి ఈ శిష్యులు వచ్చి కాళ్ళ మీద పడగానే వాళ్ళే దేవుడు అని ఫీలింగ్ ఎప్పుడైతే వచ్చిందో రకరకాల ఆలోచనలు వస్తాయి.
హ్మ్. హ్మ్. ఆ!
ఆలోచన రాకుండా ఉండదండి. ఆలోచన రాకుండా ఉంటే రమణ మహర్షి అది.
రైట్. మళ్ళీ అటెళ్ళినా కూడా మళ్ళీ దాన్ని తీసుకొచ్చి ఇక్కడ ముందు పెట్టడంలో.
అంటే అండి, దాన్ని మనం ఎంతసేపు సస్టైన్ చేయగలుగుతాం దాన్ని బట్టి మన లైఫ్ ఇది కూడా ఉంటుందండి.
రైట్.
ఇప్పుడు మీ జాబ్ ఉందండి, మీరు అంజలి, మీరు మీ ఫ్యామిలీ, మీ పిల్లలు, మీ పేరెంట్స్, ఈ రెస్పాన్సిబిలిటీస్ ఉంటాయి, హస్బెండ్ ఇవన్నీ.
హ్మ్.
అట్ the సేమ్ టైం మీరు జాబ్ రెస్పాన్సిబిలిటీ ఉంటుంది.
అవును. అవును.
నేను ఇవన్నీ వదిలేసి బ్రీతింగ్ మీద కాన్సన్ట్రేట్ చేస్తానంటే అది జరిగే పని కాదు.
అవును.
నేను అనేది ఏంటంటే ఇవన్నీ కరెక్ట్గా ఏ ఏ క్యారెక్టర్ అది పర్ఫెక్ట్గా చేయాలంటే ఇది ఉండాలి మెయిన్.
హ్మ్.
అప్పుడు మీకు క్లారిటీ వస్తుంది.
యెస్. అవును.
అంటే ఇక్కడ ఓకే వాళ్ళకి ఏముంది అది అంటే అటాచ్ అవ్వరు అనమాట. తామరాకు మీద నీటి బొట్ల ఇప్పుడు మీ పాప ఉంది, దానికి ఏదైనా ప్రాబ్లం ఉంటే మీరు అది సాల్వ్ చేశారనుకోండి చేసేస్తారు.
హ్మ్.
ఈ ఈ ఇది లేదనుకోండి, మనకి ఆధ్యాత్మిక ఇది లేదనుకోండి, తనకు వచ్చిన కష్టం అంతా మనకే అనుకుని అటాచ్ అయిపోయి వాళ్ళతో పాటు మనం ఏడ్చేసి వాళ్ళకి దెబ్బ తగిలితే మనం ఇది అయిపోయి, దెబ్బ తగిలితే ఏం చేయాలి, ఇమీడియట్గా హాస్పిటల్ తీసుకెళ్ళి అలా తగ్గాలన్నది ఆలోచించాలి తప్ప ఆ పెయిన్ మనం తీసేసుకుని
హ్మ్. నిజం. అవును. అవును.
దానివల్ల దాని పెయిన్ తగ్గదు. కానీ మనకున్న ప్రేమ వల్ల ఈ అండర్స్టాండింగ్ అంటే ఆధ్యాత్మిక దీనివల్ల ఇందులో నేను చెప్పేది ఏంటంటే మన రియల్ లైఫ్లో కూడా చాలా ఇదిగా ఉంటుంది
ట్రూ. అంటే వాళ్ళతో అటాచ్‌మెంట్ ఉంటుంది కాబట్టి ఆ పైనంతా మనం ఎక్కువ మెంటలీ స్ట్రెస్ తీసుకుంటాం యాక్చువల్లీ.
అటాచ్మెంట్. ఇప్పుడు పేరెంట్స్ అయినా అంతే అండి, మదర్ ఫాదర్కి ఏదైనా అయితే మనకైనంత హడావిడి అయిపోద్ది.
అవును.
కానీ అక్కడ క్లారిటీ ఉండాలి. ఉన్నప్పుడు మిగిలిన పనులు ఈజీగా చేయగలుగుతాం.
కరెక్ట్.
మా ఫాదరు ఈ మధ్యన ఎక్స్పైర్ అయ్యారు. ఆయన టిఫిన్ చేస్తా కళ్ళు తిరుగుతున్నా పట్టుకోమంటే మా సిస్టర్ పట్టుకుంది, అన్కాన్షియస్కి వెళ్ళిపోయారు.
ఓకే.
నన్ను పిలిచారు, నేను చూసి షాక్, ఎందుకంటే ఆ పొజిషన్ ఎప్పుడు చూడలేదు. తింటా తింటా గురక పెడుతున్నారు ఆయన. ఆయనకి ఆల్రెడీ హార్ట్ అటాక్ వచ్చింది. నేను ఇది హార్ట్ అటాక్ కాదు, గురక పెడుతున్నారంటే నర్వస్ సిస్టమ్ ఏదైనా ప్రాబ్లం వచ్చిందేమో అని ఇమ్మీడియట్గా నర్వస్ డాక్టర్కి, న్యూరాలజిస్ట్కి ఫోన్ చేశాను.
హ్మ్. హ్మ్. ఆ! ఓకే.
సార్ ఇలాగ భోంచేస్తే కళ్ళు తిరుగుతున్నాయని ఇలాగ గురక పెడుతున్నారు, ఏంటంటే 100% బ్రెయిన్ హెమరేజ్ వచ్చి ఉంటుందండి.
అయ్యో!
ఆయన సైడ్కి పడుకోబెట్టి ఇమ్మీడియట్గా హాస్పిటల్ తీసుకురండి.
ఆ!
అందరూ మా వైఫ్ పిల్లలు అందరూ విపరీతంగా ఎందుకు ఏడుస్తారు, అది ప్రాబ్లం వచ్చింది సాల్వ్ చేసుకుందాం అని చెప్పి నేను అంబులెన్స్ ఫోన్ చేసి తీసుకెళ్ళి హాస్పిటల్ పెట్టుకెళ్ళి కూర్చున్నాం. కూర్చుంటే డాక్టర్ గారు ఇదేదో చాలా సీరియస్ ఇష్యూ అనుకుంటుంటే, అవునండి 300 ml దాకా బ్లీడ్ అయిపోయింది.
బ్రెయిన్‌లో. ఎందుకయిందంటారు కారణం?
అంటే వయసు ప్లస్ బీపీ అన్నీ ఉంటాయండి, చాలా రీజన్స్ ఉన్నాయి.
ఓహ్!
సరే ఆయన ఇంకా ఇది కాదు, ఆయనకి ఇప్పుడు తెలుస్తుందా ఆ పెయిన్ అంతా అంటే తెలియదు అన్నారు. అయితే ఏం చేద్దాం అంటే ఏముంది ఓకే అని చెప్పారు. మా మదర్ ఫోన్ చేసింది, ఎలా ఉంది ఫాదర్కి, ఎలా ఉంటుంది, మన ఇంటి ముందు టెంట్లు అవి కూడా ఆర్డర్ ఇచ్చానని చెప్పాము మా మదర్కి.
హ్మ్.
2 నిమిషాలు పట్టింది మా మదర్కి అర్థం అవుతుంది.
My God!
అంటే అండి నేను ఇదిగా చెప్పట్లా, మా ఫాదర్కి విపరీతమైన ప్రేమ ఉంటుంది కదా నా చిన్నప్పటి నుంచి.
అంటే
కానీ అక్కడ సిచ్యువేషన్ ఏంటి, అస్సలు మన చేతిలో 1% కూడా లేదు అక్కడ.
అవును. అవును.
నేను కూడా ప్యానిక్ అయిపోయి అక్కడ ఏడితే కూర్చుంటే జరిగేది ఏం లేదు.
అవును.
అదే క్లారిటీతో లైఫ్ అంతా లీడ్ చేయగలిగితే అండి, ఇప్పుడు ప్రజెన్స్లో మనం ప్రజెంట్గా ఉంటే ఆనందమే మన స్వస్వరూపం కదా.
అవును.
ఆ ఆనందాన్ని మనం ఎవ్రీ సెకండ్ అనుభవిస్తే ఇవాళ డెత్ వచ్చినా, ఎందుకంటే అది 100 ఏళ్ళు బతికినా 150 ఏళ్ళు బతికినా డెత్ అన్నది కంపల్సరీ. మనం పుట్టినప్పుడే అది ఎండ్.
అవును.
బతికినంతసేపు ఎంత హ్యాపీగా బతికా అన్నది నా
పాలసీ పెట్టుకున్నారు.
పెట్టుకున్నాను. దానివల్లే చూడటానికి తింగరలాగా.
అయ్యయ్యో! భలేవారే.